తాలిబాన్ల రాజ్యం కంటే ఘోరంగా తయారు చేశారు గత 5 ఏళ్ల పాలనలో.
అంతా విధ్వంసమే. పడకేసిన అభివృద్ధి, గతుకుల రోడ్లు, గమనం లేని మౌలిక వసతులు. ఇలా వైసీపీ పాలనలో పల్నాడుతో సహా రాష్ట్రమంతా నిస్తేజమే. సరిగ్గా ఏడాది తిరిగేసరికి ఉత్తేజం నింపింది కూటమి ప్రభుత్వం. విధ్వంసం నుంచి వికాసం వైపు పల్నాడు నేడు పయనిస్తోంది. అందులోనూ Vinukonda వాసులు గర్వించేలా రహదారులు, జలసిరులు నింపేలా ఎత్తిపోతల పనులు, అభివృద్ధికి నిచ్చెనల్లా వంతెనలు, ఇలా ఏడాది కాలంలో ఎన్నెన్నో పనులు పట్టాలెక్కి పురోగతిలో సాగుతున్నాయి. ఇంటింటికి ఠంచన్గా 4000 రూపాయల పింఛన్, ప్రతి ఊరి రహదారులకు మహర్దశ కల్పించి Vinukonda ను అభివృద్ధి పట్టాలపై పరుగులు పెట్టిస్తూ తమదైన ముద్ర వేస్తున్న మన ఎమ్మెల్యే, ప్రభుత్వ చీఫ్ విప్, పిలిస్తే పలికే మన GVAnjaneyulu గారిపై స్పెషల్ ఫోకస్. సరిగ్గా ఏడాది క్రితం Vinukonda ప్రజలెంచుకున్న మార్పుకు ప్రతిబింబం ఈ దృశ్యాలు. వైసీపీ పాలనలో అభివృద్ధికి నోచుకోక, ప్రజల బాధలు కళ్లారా చూడలేక అల్లాడిన అదే నియోజకవర్గం రూపురేఖలు ఇప్పుడు మారిపోతున్నాయి. ప్రజలందించిన అఖండ విజయంతో కొలువుదీరిన ఎన్డీఏ కూటమి పాలనతో Vinukonda కలలు నెరవేరుతున్నాయి. మార్పుకు సారథిగా Vinukonda ను చెయ్యి పట్టుకుని ముందుకు నడిపిస్తున్నారు MLAGVAnjaneyuluGaru. ఖచ్చితంగా చెప్పాలంటే 12 నెలలు, దాదాపు 10.5 లక్షల కోట్ల అప్పులు. ఎటు చూసినా 5 ఏళ్ల వైకాపా అరాచక పాలన మిగిల్చిన విధ్వంసపు ఆనవాళ్ల మధ్య రాష్ట్రంలో ఈ వికాసాన్ని ఎవ్వరూ ఊహించనిది. కానీ విజనరీ లీడర్ ముఖ్యమంత్రి chandrababu అలా ఊహించని ఎన్నో విషయాలను సాకారం చేసి మరీ చూపిస్తున్నారు. ఆయన సారథ్యంలో Vinukonda లోనూ అభివృద్ధి, సంక్షేమం మేళ్లవింపుగా సరికొత్త చరిత్రను ఆవిష్కరిస్తున్నారు చీఫ్ విప్ GVAnjaneyulu.
342.57 కోట్ల రూపాయలతో 25కు పైగా సంక్షేమ పథకాలు, మరొక 334.66 కోట్ల రూపాయలతో 32కు పైగా అభివృద్ధి ప్రాజెక్టులు. ఇవన్నీ కేవలం లెక్కలు కాదు. 3 సార్లు నమ్మకంతో గెలిపించిన నియోజకవర్గ ప్రజల పట్ల GVAnjaneyuluGaru చూపిస్తున్న శ్రద్ధ, చాటుకుంటోన్న చిత్తశుద్ధికి నిదర్శనాలు. 18 కోట్లతో సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటవుతున్నా, 7.5 కోట్లతో బొల్లాపల్లిలో పరిశ్రమల పార్క్ కొలువుదీరుతున్న ఆయన చలవే. నియోజకవర్గం మొత్తం మీద 35,196 మందికి 15.40 కోట్ల రూపాయలకు పైగా పింఛన్లు నెల నెలా ఇంటింటికి టంచన్గా అందుతున్నాయి. మినీ గోకులాలు, ఫామ్ పాండ్లు, రాయితీపై విత్తనాలు, వ్యవసాయ యంత్ర పరికరాలు, డ్రోన్లు, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు, ఇలా ప్రతి రంగంలో గత వైకాపా ఇప్పటి ప్రభుత్వానికి మధ్య మార్పు సుస్పష్టంగా కనిపిస్తోంది.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా, మనుష్యులందు నీ కథ.
25,173 మంది విద్యార్థులకు స్కూల్ కిట్స్ అందుతున్నాయి. మెగా జాబ్ మేళాతో 521 మందికి ఉద్యోగాలొచ్చాయి.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
దాదాపు 12.07 కోట్ల రూపాయలతో R&B, 16.5 కోట్ల రూపాయలతో పంచాయతీరాజ్ రోడ్లపై గోతులు గుంతల మరమ్మతులు చేపట్టడం జరిగింది. గుండ్లకమ్మపై 2 హైలెవెల్ వంతెనలు, బ్రిడ్జిలు, సీసీ రోడ్ల నిర్మాణాలు పరుగులు తీస్తున్నాయి. 3.5 కోట్ల రూపాయలతో 511 టిడ్కో ఇళ్లు తుది మెరుగులు దిద్దుకుంటున్నాయి. 210 కోట్ల రూపాయల భారీ వ్యయంతో Vinukonda పట్టణం పారిశుద్ధ్యం, మంచినీటి ప్రాజెక్టుల పనులు కొనసాగుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలలు, హాస్టళ్లకి పక్కా భవనాలు ఏర్పాటవుతున్నాయి. ఏడాది వ్యవధిలో అడిగిన వారికి లేదు అనకుండా 513 మందికి 3.32 కోట్ల రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందించారు. రామలింగేశ్వర స్వామి ఆలయం, ఘాట్ రోడ్డు నిర్మాణపు పనులు పునః ప్రారంభించారు.
జీవి వ్యక్తిగతంగా శివశక్తి ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు స్కాలర్షిప్లు, సివిల్స్ గ్రూప్ల కోచింగ్లు అందిస్తున్నారు. ఉచిత కంటి వైద్య శిబిరాలతో పేదల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు Vinukonda నియోజకవర్గం ప్రతి అడుగులో మెరుస్తోంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే అంటున్నారు మన చీఫ్ విప్ శ్రీ GVAnjaneyuluGaru. శివశక్తి కార్యకలాపాలతో పాటు ప్రజాసేవలోనూ ఆయనకు చేదోడుగా ఉంటున్నారు జీవి సతీమణి లీలావతి గారు. అందుకే అంటారు ఆయన అభిమానులు, జీవి అంటే రెండక్షరాలు కాదు, Vinukonda టీవీ అని. అరాచక శక్తులు, వైకాపా కాలకేయులు కొమ్ములు విరిచిన బాహుబలి, Vinukonda కు రక్షకుడు మన జీవి.